కార్మిక వర్గానికి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మనం పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాల్ని నిర్వీర్యం చేసి పార్లమెంట్లో వాళ్ళకున్న మెజారిటీతోటి ఆ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. ఈ ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు ఇప్పటిదాకా మనకెంతో కొంత ఉపశమనం కలిగిస్తూ ఉన్నాయి, ఉద్యోగ భద్రతనిస్తూ ఉన్నాయి, అట్లాగే యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కులు ఇస్తూ ఉన్నాయి, పిఎఫ్ లాంటి సౌకర్యాలు కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవాళ యజమానుల యొక్క ఇష్టానికి అనుగుణంగా is of doing business అంటే వ్యాపారం చేసుకోవడానికి సులువైన పద్ధతులు కావాలి, దానికి ఇప్పుడున్న కార్మిక చట్టాలు అడ్డంకిగా ఉన్నాయని చెప్పి కార్పొరేట్ సంస్థలు చెప్పినటువంటి మాటల్ని, విషయాల్ని పరిగణలోకి తీసుకొని ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది రకాల చట్టాల్ని రద్దు చేయడం దుర్మార్గం. వీటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ను ప్రవేశపెట్టారు. ఈ లేబర్ కోడ్స్ కనుక అమల్లోకి వస్తే ఇక కార్మికులు ఇప్పటిదాకా సాధించుకున్నటువంటి హక్కులు మిగిలే పరిస్థితి లేదు. కట్టు బానిసలుగా యజమానుల కాళ్ళ ముందు పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకే సిఐటియు అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా కూడా ఈ లేబర్ కోడ్స్ను వెనక్కి తీసుకోవాలి, ఉపసంహరించుకోవాలని చెప్పే డిమాండ్ మీద జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు, సమ్మెకు పోతున్నారు. అందుకే మేము మెదక్ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇరవయో తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు లోపు సమ్మె నోటీసులు ఇవ్వాలి. అట్లాగే పెద్ద ఎత్తున కూడా సమ్మె క్యాంపెయిన్ ప్రచారాన్ని నిర్వహించి జూలై తొమ్మిదో తారీఖు నాడు మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి సంఘటిత రంగము, అసంఘటిత రంగంలో ఉండేది లక్షలాది మంది కార్మికులు కూడా సమ్మెలోకి రావాలని కేంద్ర ప్రభుత్వానికి మన ఆగ్రహాన్ని తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ జనరల్ బాడీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.